శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వ్యక్తులు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలోకి అనుకోని పెను మార్పులైతే సంభవించబోతూ ఉన్నాయి. ఎందుకంటే రేపటి నుండి ఒక వ్యక్తి మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నాడు. ఆ వ్యక్తి మీ తలరాతను మార్చే అవకాశం ఉంది. అయితే ఆ వ్యక్తి కారణంగా మీ జీవితంలో జరగబోయే పెను మార్పులు ఇవే. ఈ సమయంలో మీరు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనే విషయాలు తెలుసుకుందాము. వృశ్చిక రాశి పన్నెండు రాశులలో ఎనిమిదవ రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వ్యక్తులు ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. అందుకే వీళ్ళు ఎప్పుడూ కూడా సక్సెస్ఫుల్గా ఉంటారు. అయితే వీరి జీవితంలో ఎక్కువగా మాట్లాడేందుకు ఇష్టపడుతూ ఉంటారు. దీని కారణంగా ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో అనేటటువంటి కొన్ని అంశాలు మీరైతే కన్ఫ్యూజన్లో ఉంటారు. ఇక ఈ రాశి వ్యక్తులు మౌనంగా ఉండేందుకు ఇష్టపడతారు. కుటుంబ భద్రతకు కట్టుబడి ఉంటారు. అలాగే వీరు సొంత ప్రయోజనాల కోసం స్వార్థపూరితంగా ఆలోచన చేస్తారు. కొన్నిసార్లు అవసరాలు తీర్చుకోవడానికి ఇతరులను విస్మరిస్తారు. వృశ్చిక రాశి వ్యక్తులు రాజులా జీవించడానికి ఇష్టపడతారు. ఇతరుల విజయాన్ని చూసి అసూయపడరు. వారికి సహాయం చేయడానికి ముందు ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులకు రేపటి నుండి కూడా గ్రహాల సంచారంలో మార్పులు అనేవి జరగడం కారణంగా వారి జీవితంలోకి ఒక వ్యక్తి వస్తున్నాడు. ఆ వచ్చే వ్యక్తి ఏ రూపంలో వస్తారో ఏమో అనేది మీకైతే అర్థం కాదు. ఆ వ్యక్తి వలన అనేక లాభాలను మీరైతే పొందబోతూ ఉన్నారు. మీకు అదృష్టం మీ వెంటనే ఉంటుంది. కాకపోతే ఒక్క విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తోంది. ఈ రాశి వ్యక్తులకు వృత్తి ఉద్యోగ రీత్యా అజ్ఞాతవాసం తప్పదని కనిపిస్తోంది. ఈ విషయాలలో మీరు అర్హులను ఆశ్రయించడం చాలా మంచిది. ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగపరంగా వ్యాపారపరంగా ఆలోచించి ఆచితూచి నిర్ణయం అనేది తీసుకోవడం వల్ల మీరైతే సత్ఫలితాలను పొందుతారు. ఇక ఈ రాశి వ్యక్తులు ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం తట్టుకోలేరు. ఏ విషయంలో అయినా సరే తమదంటూ పై చెయ్యి ఉండాలి అని ఆశపడతారు. అలాగే తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపు రావాలి అని తాపత్రయపడతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఏ పనిని అప్పగించినా సరే ఆ పనిని చాకచక్యంగా ఎంతో తెలివితేటలతో ఆ పనిని సజావుగా పూర్తి చేస్తారు. వీరిలో ఎక్కువగా లౌక్యం కలిగి ఉంటుంది. ఎలాంటి సందర్భాలలోనైనా సరే వీళ్ళు ఎలా మాట్లాడాలో అనేది వీళ్లకు బాగా తెలుసు. తమ యొక్క మాట తీరు కారణంగానే ఎదుటి వ్యక్తులను ఆకర్షించేటటువంటి వారిగా ఉంటారు.
వృశ్చిక రాశి వ్యక్తులు ఎప్పుడు కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ పనిలో అయినా కానీ నిరాశ చెందరు. వారికి స్వాభిమానం, అదేవిధంగా పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. వీరికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా మారొచ్చు. ఈ రాశి వ్యక్తులు ఇతరుల బాధ్యతలను తమ మీద వేసుకొని దీర్ఘకాలంగా బాధపడుతూ ఉంటారు. వీళ్లకు శారీరక బలంతో పాటుగా మానసికమైన బలం అనేది ఎక్కువగానే ఉంటుంది. తమ కోపమే తమకు శత్రువు అనే సామెత వీరికి బాగా వర్తిస్తుంది. అయితే ఈ రాశివారు తమకు నచ్చిన విధంగా ఎదుటివారు ఉండాలి అని కోరుకోవడం వలన వీరికి చిన్న చిన్న మనస్పర్ధాలు ఏర్పడతాయి. మోసం చేసే గుణం ఉన్నవారంటే వీళ్లకు అస్సలు పడదు. ఈ రాశి వ్యక్తులకు మనస్తత్వం అనేది, మంచితనం అనేది అధికంగా ఉంటుంది. ఎటువంటి వాళ్ళనైనా సరే వీళ్ళు ఇట్టే నమ్మేస్తారు. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ఇతరుల కష్టాలను తమ కష్టాలుగా భావిస్తూ వారి కష్టాలు తీర్చడానికి పరిష్కారాలను వెతుక్కుంటూ ఉంటారు. దీనిని అదనంగా చేసుకొని కొంతమంది వీరిని మోసం చేస్తారు. ఈ రాశి వారికి కీర్తి, ఆకాంక్ష, ప్రచార దాహం అనేది అధికంగా కలిగి ఉంటాయి. బంధుమిత్రులు తమను ప్రశంసించాలి అనే ఆశ ఎక్కువగా కలిగి ఉంటుంది. వృశ్చిక రాశి వాళ్ళ యొక్క జీవితంలోకి రేపటి నుండి రాబోతున్న వ్యక్తి వలన అభివృద్ధి కార్యక్రమాలను మీరు చేపడతారు. దీనితో పాటుగా మీ జీవితంలో ఎప్పుడూ చూడని సంతోషాలను మీరైతే చూస్తారు. అయితే సాధారణంగా కొంతమంది తమ జీవితంలోకి రాబోయే వ్యక్తుల వలన కొన్నిసార్లు ఆటంకాలను ఎదుర్కోవచ్చు. ఇక వద్దు అనుకున్నా కానీ ఆ వ్యక్తిని వీరి జీవితంలో నుంచి మీరు బయటికి పంపించనే లేరు. అయితే ఈ రాశి వారికి జీవితంలోకి రాబోయే వ్యక్తి వలన ఎటువంటి లాభాలు కలగబోతూ ఉన్నాయి అనే విషయాల గురించి మనం చూసినట్లయితే వీళ్ళ జీవితంలోకి వచ్చే వ్యక్తి కారణంగా వీరికి విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, ఆర్థిక రంగాలలో అనుకూల మార్పులే చూడబోతూ ఉన్నారు. జీవితంలోకి వచ్చే వ్యక్తి వలన ప్రారంభంలో ఏమైనా ఆటంకాలు ఎదురైనప్పటికీ పోను పోను ఆ ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ వ్యక్తి కారణంగా మీరు మరిన్ని లాభాలను అనేవి పొందబోతూ ఉన్నారు. మీ యొక్క ప్రతి రంగంలో ఆ వ్యక్తి మీ వెన్నంటే ఉండి మీకు తోడు నీడగా మిమ్మల్ని నడిపిస్తూ ఉంటాడు. మీ జీవితంలోకి వచ్చిన వ్యక్తి మిమ్మల్ని అభివృద్ధి దిశ వైపుగా నడిపిస్తాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేనే లేదు. అయితే మీ జీవితంలోకి రాబోయే వ్యక్తి మీ జీవిత భాగస్వామి అవ్వవచ్చు, స్నేహితుడు కావచ్చు, లేకపోతే మీ సోదరుడైనా అవ్వవచ్చు. అంతేకాకుండా ఊరు పేరు తెలియని అజ్ఞాత వ్యక్తి అయినా అవ్వచ్చు. ఈ రాశి జాతకులకు ఆర్థిక పరంగా లాభాల వర్షం కురవబోతోంది. వీరికి ప్రతి రంగంలో ఆర్థికపరమైన లాభాలను మీరైతే పొందుకుంటారు.
డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండనే ఉండదు. ఈ సమయంలో మీరు నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. కాకపోతే మీరు ఆర్థికపరమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వలన మీకు మంచి జరుగుతుంది. ఈ రాశి వ్యక్తులకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవడం ఎంతైనా మంచిది అనే చెప్పాలి. ఈ రాశి వాళ్లకు ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. తాము ప్రేమించిన వాళ్లను వివాహం చేసుకోవాలి అనేటటువంటి స్త్రీ పురుషులకు ఇప్పుడు ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉండబోతూ ఉంది. కుటుంబ సభ్యుల యొక్క అంగీకారం అనేది మీకు ఇప్పుడు దక్కబోతూ ఉంది. తద్వారా మీ యొక్క ప్రేమ వివాహం అనేది జరిగే అవకాశం కనిపిస్తోంది. తద్వారా మీ యొక్క దాంపత్య జీవితం కూడా సుఖ సంతోషాలతో ఆనందాల బాట పడుతుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. వీరు ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవడం వలన మానసికమైన ప్రశాంతతను పొందుతారు. ప్రతి విషయంలోనూ మీరైతే చురుకుగా ప్రవర్తిస్తారు. ఇక మీ యొక్క జీవిత భాగస్వామితో ప్రతి ఒక్క విషయాన్ని కూడా చర్చించడం వలన మీరు మానసికమైన ఆనందం, ప్రశాంతత అనేది పొందుతారు. మీకు ఒత్తిడి తగ్గి మీ దాంపత్య జీవితం అనేది ఇప్పుడు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లబోతూ ఉంది. విద్యార్థుల విషయంలో కూడా విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే విద్యార్థులు ఈ సమయంలో కష్టపడి చదువుకోవడం వల్ల పరీక్షలలో మీరైతే ఉత్తీర్ణులు అవుతారు. అలాగే ఎంతో కాలంగా కాంపిటేటివ్ పరీక్షలలో విఫలమవుతున్న వాళ్లకు ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఈ సమయంలో మీరు ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినా అందులో ఉత్తమమైనటువంటి ఫలితాలను మీరే పొందుతారు. ఇక అదేవిధంగా ఎవరైతే విదేశాలలో ఎంతో కాలంగా చదువుకోవాలి అని ప్రయత్నం చేస్తూ విఫలమవుతున్న వాళ్ళు, అంటే వీసా, పాస్పోర్ట్ అనేది రిజెక్ట్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడైతే వాళ్లకు ఈ సమయంలో వీసా, పాస్పోర్ట్ అనేది మంజూరయ్యే అవకాశం కనిపిస్తోంది. విద్యార్థులు ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళే అవకాశము ఉండబోతూ ఉంది. ఇక ఎప్పటి నుండో కుటుంబ కలహాల వలన ఇబ్బందులు పడుతున్న ఈ రాశి వ్యక్తులకు అనుకూలవంతంగా ఇప్పుడైతే కలిసి రాబోతూ ఉంది. కుటుంబంలో ఏర్పడిన కలహాలన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఈ రాశి వారు శుభ కార్యక్రమాలలోనూ ఎక్కువగా పాలు పంచుకుంటారు. ప్రేమపూరితమైనటువంటి సుఖ సంతోషాల వాతావరణం అనేది వీరి కుటుంబంలో ఏర్పడబోతూ ఉంది. ఇక ఉద్యోగ జీవితంలో కూడా ఈ రాశి వ్యక్తులకు సానుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి ఏర్పడబోతూ ఉన్నాయి అని చెప్పుకోవాలి. మీ కార్యాలయంలో ఎంతో కాలంగా మీ తోటి సహోద్యోగులతో మనస్పర్ధాలు ఉన్నట్లయితే ఆ మనస్పర్ధాలన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. ఉద్యోగస్తుల పట్ల మీకు సత్ఫలితాలు, సంబంధాలు అనేవి ఏర్పడతాయి. అంతేకాకుండా మీ యొక్క జీవితంలోకి వచ్చే వ్యక్తి ఉద్యోగంలో ఎదుగుదల విశేషంగా చూస్తారు. అలాగే ఎంతో కాలంగా మీకు ఇంక్రిమెంట్ల కోసం ఎదురు చూస్తున్నట్లయితే గనుక ఇప్పుడు మీకు మంచి ప్రమోషన్తో కూడిన ఇంక్రిమెంట్లు మీ సొంతం అవ్వబోతూ ఉన్నాయి.
వ్యాపారస్తులకు కూడా వ్యాపార విషయంలో అనుకూలమైనటువంటి శుభ ఫలితాలే ఉండబోతున్నాయి. వ్యాపారంలో ఎంతో కాలంగా నష్టపోతూ వ్యాపారాన్ని ఇక చేయలేము, విరమించుకుందామనుకునేటటువంటి వాళ్లకు మీ జీవితంలో వచ్చిన వ్యక్తి కారణంగా మీరు ఊహించిన దానికంటే ఈ సమయంలో ఎక్కువగా వ్యాపారాలలో లాభాలు పొందుతారు. ఎందుకంటే ఆ వ్యక్తి మీ వ్యాపారం విషయంలో ప్రతి అంశంలో కూడా మీకు తోడుగా మీ వెన్నంటే ఉంటాడు. మీకు సలహాలు ఇస్తూ మీ యొక్క అభివృద్ధికి ఎంతగానో సహాయపడతాడు. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారం చేసే వాళ్లకు కూడా భాగస్వాములతో మంచి సంబంధాలు కుదురుతాయి. ఇంతకుముందు భాగస్వామ్య వ్యాపారంలో ఏమైనా మనస్పర్ధాలు ఉంటే అవన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. మీ వ్యాపారాన్ని వృద్ధి చేయడానికి ఈ సమయం అనేది అనుకూలంగా మారుతుంది. ఇక ఈ వృశ్చిక రాశి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందడం కోసం చేసుకోవలసిన దేవతారాధన ఏంటంటే, సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి స్వామివారికి బిల్వపత్రాలను సమర్పించడం వలన అద్భుతమైన ఫలితాలను మీరు పొందుతారు. అలాగే మీకు వీలైనంతసేపు ఆలయ ప్రాంగణంలో కూర్చుని ఓం నమః శివాయ అనే శివపంచాక్షరి నామాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. విశేషవంతమైనటువంటి అనుకూల ఫలితాలు పొందుతారు. ప్రతికూల ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే, శనివారం రోజున నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేసుకోండి. అలాగే శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఏదైనా తీపితో చేసిన వంటకాన్ని ప్రసాదంగా పంచిపెట్టండి. ఈ విధంగా చేసుకోవడం వలన మీ జీవితంలో ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు.